అందరికీ నమస్కారం. Welcome to news local. Rotary Club Amma foundation సంయుక్త ఆధ్వర్యంలో మండపేట శుక్రవారం మట్టి వినాయకుడిని ప్రతిమలను ఉచితంగా పంపిణీ చేశారు. శనివారం వినాయక చవితిని పురస్కరించుకుని ఈ పంపిణీ కార్యక్రమం చేపట్టినట్టు క్లబ్ అధ్యక్షులు ఇమ్మడిశెట్టి నాగభూషణం అన్నారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో పర్యావరణాన్ని ముప్పు అని, మట్టి ప్రతిమలను పూజించి పర్యావరణ సమతుల్యతను కాపాడుదామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నల్లమిల్లి వెంకటకృష్ణారెడ్డి, వానరాశి శ్రీదేవి, కందుల అన్వేష్, పెందుర్తి ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు.
West Godavari district Mandapeta Rotary Club district 3020 నుంచి మేము మండపేట నుంచి రోటరీ క్లబ్ నుంచి మాట్లాడుతున్నాము. రేపు వినాయక చవితి సందర్భంగా యావత్ భారతదేశంలో ఉన్న భారతీయులందరికీ కూడా ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి వినాయక చవితి అనగానే రంగులతోటి, ప్లాస్టర్ ప్యారిస్లతోటి వాతావరణాన్ని పొల్యూట్ చేస్తూ మనం చేరుకున్నటువంటి పండగ సరికాదని, కేవలం మట్టి బొమ్మలతోటే, మట్టి ప్రతిమలతోటే వినాయక చవితి జరుపుకోవాలని మన పెద్దలు పూర్వీకులు ఆల్రెడీ చెప్పున్నారు. కానీ మనం సరదా కొలది ప్లాస్టర్ ప్యారిస్ని అలాగే రంగుల్ని వాడి మన వాతావరణాన్ని మనమే పాడు చేసుకుంటున్నాం. అలా జరగకుండా మా రోటరీ తరఫు నుంచి ఒక అవేర్నెస్ ప్రోగ్రాము క్రియేట్ చేయాలని మట్టి ప్రతిమలను ఈరోజు సుమారు 400 నుంచి 500 మట్టి ప్రతిమలను భక్తులందరికీ కూడా ఉచితంగా ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. ఇది కేవలం ఒక అవేర్నెస్ తీసుకురావాలన్న ఒక సంకల్పంతో మేము చేస్తున్న ఈ కార్యక్రమానికి భక్తులందరూ కూడా స్పందించి అందరూ కూడా మట్టి ప్రతిమలనే వాడాలని, పూజకి శ్రేష్టమైనది మట్టుమన్ను కనుక దాన్నే తీసుకోవాలి తప్ప ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ దయచేసి వాడొద్దని చెప్పేసి మేము భారతదేశంలో ఉన్న రోటరీ సభ్యులకు, అలాగే భక్తులకు, ప్రజలకి అందరూ కూడా ఈ కార్యక్రమం ద్వారా సందేశాన్ని తెలియజేస్తున్నాము. అందరూ మట్టి ప్రతిమలు వాడండి, వినాయక చవితిని జరుపుకోండి. అందరూ కూడా వినాయకుడి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తి కోరుతున్నాం. జై రోటరీ, అమ్మ ఫౌండేషన్. Thank you.